అందరికీ ప్రైజ్ the lord. దేవుడు ఈరోజు మనకి ఇస్తున్న వాగ్దానం, నీ యవనము గరుడ పక్షి వలె నూతన మగును. వయసు పెరిగినా మనసు బలహీనపడిపోతుంది కదా, శరీరం అలసిపోతుంది, బలం తగ్గిపోతుంది అని బాధపడతాం. అయితే దేవుడు మనకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆ మాట ఆశ నింపి బలాన్ని ఇస్తుంది. జాగ్రత్తగా వినండి. నూట మూడో కీర్తన ఐదో చరణంలో దావీదు ఇలా పాడాడు: నీ ఆశలను మంచి వాటితో తృప్తిపరచువాడు ఆయనే, నీ యవనము గరుడ పక్షి వలె నూతన మగును. ఈ నూట మూడో కీర్తన మొత్తం మనకేం చెప్తుందంటే, దేవుడు గొప్ప కృపలను, ఆయన ఆశీర్వాదాల గురించి పాడిన పాట. దావీదు దేవుని క్షమాపణ, ఆరోగ్యం, రక్షణ, ప్రేమ వంటి అన్ని మంచి విషయాలను గుర్తు చేసుకుంటున్నాడు. అందులోనే ఈ వాక్యం వస్తుంది. దేవుడు మన ఆశలను, కోరికలను మంచి వాటితో నింపుతాడు. మన బలాన్ని గరుడ పక్షిలాగా కొత్తగా చేస్తాడు. దేవుడు మన ఆశలను మంచి వాటితో తృప్తిపరుస్తాడు. నీ హృదయ కోరికలను ఆయన మంచి ఆశీర్వాదాలతో నింపుతాడు. నీ యవనము, బలం, ఉత్సాహం గరుడ పక్షిలాగా నూతనమవుతుంది. గరుడ పక్షి పాత ఈకలను రాల్చి కొత్తవి పుట్టినట్టు దేవుడు నీ బలాన్ని కొత్తగా చేస్తాడు. మన జీవితంలో వయసు పెరిగినా, అలసిపోయినా దేవుని స్తుతిస్తూ ఆయనపై ఆధారపడితే ఆయన మనల్ని కొత్త బలంతో, ఉత్సాహంతో నింపుతాడు. అంటే దేవుడు నిన్నెప్పుడు అలసిపోనివ్వడు. ఆయన నీ బలాన్ని రోజు కొత్తగా చేస్తాడు.